பு மேரா புட்டின கஷணம் ஏனாடு நீட்டி உடலரா சின்னவாட் சதுவேட்டு வந்து உண்டான் காண நே வை ஒன்ரா లా కోపడి వెళ్ళిపోతే ఎలా అమ్మ ఉండడం బాబు నాయన నా మాట వినరా వచ్చేస్తుంది అమ్మ పారుతి నచ్చ చెప్పవలసిన దాన్ని నువ్వు కూడా ఇలా చేయడం న్యాయం అమ్మా ఈ వయసులో వాడు నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతే నేను ఎలామా బ్రతకడం అమ్మా చేసిన దానికి లెంపలేసుకుంటాను ఇక మీరు ఎలా ఉండమని చెప్తే అలా ఉంటాను దయచేసి ఇల్లు వదిలిపెట్టి మాత్రం వెళ్ళిపోదమ్మా నీ ఇంట్లో ఉంటుంది చేత మాట్లాడిపించుకోవడం మాకు ఇష్టం లేదు అందుకే మా దారి మేము వెళ్ళిపోతున్నాం అమ్మా నా మాట వినండి వెరీ గుడ్ మిస్టర్ కృష్ణ మీ క్వాలిఫికేషన్స్ అన్ని ఉద్యోగాన్ని సరిపోయాయి మీ ఊరి పక్కనే ఉన్న రామాపురం బ్రాంచ్ లో నేను అపాయింట్ చేస్తున్నాం వెళ్ళి వెంటనే జాయిన్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ బీరు గారు ఏడా గిరిగాడు పొలం బ్రహ్మాండంగా పండేసింది ఆ పంట కనుక ఆడు అమ్మేసి ఆ టూరింగ్ టాకీస్ మీద అప్పు తీర్చేశాడు అంటే ఆడు మన శీతం దాటిపోతాడు టూరింగ్ టాకీస్ దాటిపోతాడు అని చేత ఇప్పుడే మనం ఆ పంట నాశనం చేయించేస్తే ఆడు మన కాళ్ళ కింద పడి ఉంటాడు ఆ సీతమ్మ పని ఇంకా చెయ్యాలి దానికి చక్కటి పథకం చెప్పమంటారా బావ గారు అడ్డమైన వాళ్ళు ఇచ్చే సలహాలు ూన్యటవాళ్ళ విషయాలు పెద్ద విషయాలు చూసుకుంటారా చూసుకోండి బాగా చూసుకోండి శివుడు అయ్యా ఈ రాత్రికే నువ్వు కొంతమంది మనుషులతో ఆ గిరిగాడి పొలంలోకి వెళ్ళి తంతనంతా సర్వనాశనం చేయించి మా బావా బీర్వేధ కలిసి నీ పనాలు ముంచేయాలని మనుషులను ఏర్పాటు చేశారు ఎలా కాపాడుకుంటావో ఏమిటో నువ్వే చూసుకో నేను చెప్పినట్టు ఎవరికి సుమా అమ్మో <music/> புரியலாம் குலவண்டி நம்மாலே மகான்ன லட்சுமி <music/> இட்டலை பாதி வதக்க ఈనాడు మన పంట గంగపాలు కావటానికి ఆ నరసరాజా అలాంటి దుర్మార్గుడు మాటలు నమ్మి వాడి మాయలో పడి అన్నయ్య కూడా పశువులో మారిపోయాడా దగ్గరయ్యాడు రేపు వాడు ఏమవుతాడన్న బాధ నా గుండెల్ని బద్దలు చేస్తోంది ఇన్ని అనర్థాల కారణమైన బుద్ధి లేని నాకు కాదు అర్థం లేని ఆశతో ఆరంభరాలకపోయి అమ్మని అభిమానాన్ని వదులుకున్న నీకు బుద్ధి లేదు మన కుటుంబానికి ప్రాణం లాంటి ఫలాన్ని కుక్క లాంటి ఈ పాపిష్టవల చేతుల్లో పెట్టి నీకు బుద్ధి లేదు మీ అన్నయ్య ఏమైనా అనుకో మమ్మల్ని కుక్కలు నక్కలు అన్నావు అంటే మరియు ఏం చేస్తావురా కుక్క అయినా నిన్ను మాటలతో కాదురా నువ్వు చేసిన పాపానికి నిన్ను ఈటలతో పుడిచిన పాపం నువ్వు చేసిన పాపాలు ద్రోహాలు నాకు ఎరిగిన మా నాన్న సాగు కారకుడుమైన నీ రక్తం కల ఏ పాపం ఎరుగని దేవత లాంటి మా అమ్మ మీద కక్ష కట్టి పగబట్టి ఆవిడికి శోకాన్ని మిగిల్చిన నీకు తగిన సర్జ చేయడానికే వచ్చాను పేరుతో ఆ మాయకుల జీవితాలను నిప్పులు పాలు చేసి నిన్ను నిలువు నా చంపి ఈ ఊరికి పట్టిన పేరును వదలి మా నాన్న ఆత్మక శాంతి కలగడం కోసం మా అమ్మ మనసు తల్లబట్టం కోసం ఈ ఊళ్ళో ఇంటింటికి దీపావళి రావటం కోసం రాక్షసు లాంటిని ప్రాణం తీస్తాను రా అమ్మా నన్ను వదులమ్మా ఈ క్షణంలో మన కుటుంబానికి పట్టిన శని మన ఊరికి పట్టిన పీడ వదిలిపోవాలి నా మాట విని కత్తి పడే లేదమ్మా విని కలిపి నా మాటంటే అంటే గౌరవం ఈ అమ్మ అంటే అభిమానం ఉంటే ఈ కత్తి పడే లేకపోతే నేను చంపిన తోటే కృష్ణ ఆవేశంలో నువ్వు వాడిని చంపి హంతకుడివి కాకూడదని నిన్న ఆపాను బాబు ఆ రాక్షసుని ముక్కలు ముక్కలుగా నరికి ఉరుకమ్మ ఎక్కినా నాకు ఆనందమై నరకానికి వెళ్ళినా నాకు సంతోషమేనమ్మా కృష్ణ ఏమిటా మాటలు ఇంతకాలం ఇన్ని కష్టాలు పడి కన్నీళ్ళని దిగుమిగుకుని నేను బతికింది తెలుసా నిలువ నీడ లేకపోయినా ఓదార్చే తోడు లేకపోయినా ఎన్ని డబ్బలు తిన్నా ఒంటరిగా ఏటికి ఎదిరిది తెలుసా మీ నాన్నకిచ్చిన మాట కోసం పెద్దవాణ్ణి భూమికి అంకితం చేయాలని నిన్ను చదివించి గొప్ప ఉద్యోగస్తుని చేయాలని ఇప్పుడు నువ్వు అంతకుడుగా మరి చేరిపాలైతే మీ నాన్న ఏం కావాలి ఏం కావాలి కృష్ణ ఇప్పుడు నీ కర్తవ్యం ఆవేశపడ్డం హత్య చేయటం కాదు వంచనతో మీ అన్నయ్యని వల్లో వేసుకున్న దుర్మార్గులకి గుణపాఠం చెప్పాలి వాళ్ళ అన్యాయాల్ని బయటపెట్టి వాళ్ళని చట్టాన్ని పట్టించి వాళ్ళ ఆటలు కట్టించాలి మిషన్ సెటప్ చేసి ఢక్ దమా ఢమగ్దమా అని నోట్ ప్రింట్ చేసి నా బాధ్యత అయిపోయింది ఇక వాటి భద్రంగా సిటీలో ఉన్న కాంట్రాక్టర్ కందం చేసే బాధ్యత నీది చూడు వీరు బాబు ఎవరైనా సిటీ మనిషి నువ్వే సిటీ వెళ్తే బాగుంటు నో సిటీకి వెళ్తే నాకు ప్యూర్ వస్తుంది అయితే పని చేద్దాం ఈ నోట్లన్నీ ముందు ఫిల్మ్ డబ్బాల్లో లోడ్ చేసి వాటిని కారులో వేసి ఆ కారులో గిరిబాబు ఎక్కించేద్దాం వాడు పోలీసులు పట్టుబడి పోతే బావుగో నోరు ముయి పెద్దవాళ్ళం పెద్ద విషయాలు మాట్లాడుకునేటప్పుడు ఎందుకు అనవసరంగా తోరపడిపోతావు కోహా केले सर मायाबजार सिमार कमान ओपन चे कमान